మీరు వెజిటేబుల్స్ అయితే ఈ విధంగా మీరు వండుకునే ఒక 5-10 నిమిషాల ముందు వాటర్లో వేసిన తర్వాత న్యాచురల్గా ఈ విధంగా వస్తుంది. జస్ట్ అలా వచ్చిన తర్వాత ఇందులో మీరు గమనించండి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇది చూసండి టమోటా. ఈ వాటర్ని వినియోగించుకోవచ్చు. ఈ ఫ్లేక్స్ ఒక 5 to 10 minutes ముందు మీరు ఇలాగా వాటర్లో నానబెట్టుకున్న తర్వాత ఇవి వచ్చేసి ఫ్రై చేసుకోవచ్చు లేదా కర్రీ చేసుకోవచ్చు. ఈ వాటర్ కూడా మనం ఏంటంటే ఆ వాల్యూస్ ఎక్కడ కూడా మనం లాస్ అవ్వకుండా ఈ వాటర్ కూడా మనం కర్రీలో వాడుకోవడం వల్ల పూర్తి స్థాయిలో మనం ఏంటంటే మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ మనం డైరెక్ట్గా మన బాడీకి తీసుకునేదానికి అవకాశం ఉంది. జనరల్గా మనకేంటంటే ఇవాళ మార్కెట్ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మేజర్గా మనకేంటంటే ఈ వెజిటబుల్స్ మీద చాలా ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి. ఒక్కొక్కసారి టమోటా 2 రూపీస్ నుంచి 200 రూపీస్ వెళ్తుంది. ఆనియన్ అలా పరిస్థితి. అంటే మనకి ఆనియను తర్వాత టమోటా లేనిది ఏ కర్రీ కూడా మనకి ఏంటంటే రెడీ కాదు. చిల్లీ ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏంటంటే ఇలాగా ఈ వాల్యూ ఎడిషన్ చేసుకోవడం వల్ల మనకి సపోజ్ ఇవాళ టమోటా 200 రూపీస్ వెళ్ళింది, ఇలా మనం ఒక ఫ్లేక్స్ రూపంలో మనము వాటిని ఇలా ఫ్లేక్స్ చేసుకోవడం వల్ల మళ్ళీ మనకేంటంటే 2 రూపీస్లోనో 5 రూపీస్ 10 రూపీస్లో దొరికినటువంటి మన టమోటాని 200 వెళ్ళినప్పుడు మన హ్యాపీగా మనకేంటంటే ఇలాగ మనకి ఈ ఫ్లేక్స్ రూపంలో మనం వాడుకోవచ్చు. మనకి ఎక్కడ కూడా ఇబ్బందికరంగా లేకుండా మనకి మన బడ్జెట్లో మనకేంటంటే ఈజీగా మనం వెళ్ళడానికి ఉంది. ఇలా మనం అయితే ఫర్ సపోజ్ టమోటా, ఇలాగా క్యారెట్, ఇలా అన్ని రకాల కూరగాయల్ని మనం ఏంటంటే ఒక ప్లాన్ ప్రకారం తక్కువ ఖర్చు మన తక్కువ రేట్లో వచ్చినప్పుడు మనందరం కానీ కొనగలిగితే రైతు కూడా నష్టపోడు. రైతుకి ఇవాళ మార్కెట్లో ధర లేనప్పుడు డైరెక్ట్ కన్జ్యూమర్సే తీసుకొని వాళ్ళు ఓన్గా కొంత కొంత కొన్ని కొన్ని కిలోస్ వాళ్ళు డ్రై చేసుకొని మన పాతకాలంలో ఒరుగులుగా ఎండలకాలం ఏంటంటే ఒరుగులు చేసుకునేవాళ్ళు పెద్దవాళ్ళు. ఇలాగా ప్రతి వెజిటేబుల్స్ కొన్ని ఒరుగుల్లాగా చేసి పెట్టుకోవడం వల్ల మార్కెట్లో ధరలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే మనము అవి కన్జ్యూమ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా అవి వాడుకోవడం వల్ల న్యాచురల్గా ఏ విధంగా వాడుకోవచ్చు అని ముందుగా చెప్పున్నాను. ఇలాగా న్యాచురల్ యథాస్థితికి వాటర్ వేసి యథాస్థితికి తీసుకురావచ్చు. ఇలా చేయటం వల్ల రైతుకు కూడా మనం ఏంటంటే చేయూతనిచ్చినట్లయితే రైతు ఏంటంటే ఎక్కడ నష్టపోవడానికి అవకాశం లేదు. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే వినియోగదారులు అక్క చెల్లెమ్మలు అందరూ కూడా ఇప్పుడు మీరేంటంటే ఈ ఫాస్ట్ కల్చర్లో ఫాస్ట్ బిజీ షెడ్యూల్లో హెల్దీ ఫుడ్ అనేది చాలా అవసరం. మన హెల్త్ అనేది చాలా చాలా నీడు. కాబట్టి మనకేంటంటే ఇలాంటి జంక్ ఫుడ్స్ మనం యూజ్ చేసే కన్నా కూడా మనకు న్యాచురల్గా దొరికేటువంటి ఏ అయితే ఉన్నాయో ఈ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా మనకి ఇవాళ పకోడీలు చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మీరు ఏదైతే జంక్ ఫుడ్లో అనుకుంటున్నారో ఎలా వెజిటేబుల్స్ మనం అన్నీ కూడా డ్రై చేసుకోవడం వల్ల ఇవాళ మనకి అందరూ అంటే junk food ready to eat అనేటువంటి ఫుడ్ మీద ఎక్కువ పిల్లల దగ్గర నుంచి పెద్ద వరకు అందరూ దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. నేనేంటంటే ఇలా మనకేంటంటే న్యాచురల్ ఆర్గానిక్, ఇది ఆర్గానిక్ ఎందుకు చెప్తున్నానంటే మనకి ఈ ప్రొడక్ట్లు అన్నీ కూడా మనకేంటంటే 40 to 65 డిగ్రీస్లో డ్రై చేసినప్పుడు దానిలో ఉన్న మాలిక్యూల్స్ అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోతాయి. ఇది న్యాచురల్గా ఆర్గానిక్ ఫుడ్ లాగా వస్తుంది మనకి. ఇవేంటంటే మీరు జనరల్గా ఓన్లీ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఫ్రైస్ కర్రీస్కి మాత్రమే కాకుండా ఇవాళ ఈ పౌడర్స్ తర్వాత ఈ డ్రై ఐటమ్స్ తోటి మీరు ready to eat, ready cook ఏదైతే ఉందో ఇలాంటి ఫ్రైస్ తర్వాత వచ్చేసి పకోడీలు ఇలాంటివన్నీ కూడా అంటే ఈ ఐటమ్స్తో చేసుకోవడం వల్ల మీకు మంచి హెల్త్ అనేది క్రియేట్ అవుతుంది. అదేవిధంగా రైతుకు మీరు తోడ్పాటుగా ఇచ్చినట్టు ఉంటుంది. రైతులు కూడా నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఒకటేనండి, మీరంతా కూడా ఒక ఐకమత్యంగా ఒక ఊరుంది, ఒక ఊర్లో ఏ పంటలు వేస్తున్నారు అనేది అందరూ ఒకే కమ్యూనిటీ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సపోజ్ ఏదన్నా కాకర వేస్తున్నారు, వెజిటేబుల్స్ వేస్తున్నారు, ఫ్రూట్స్ వేస్తున్నారు, ఇలా వేస్తున్న వాళ్ళంతా కూడా ఒక సంఘటితమయ్యి రేటు రాని సమయంలో ఏం చేయాలి, లేదా ఆ గ్రేడింగ్ ప్రోడక్ట్ని చాలామంది నాకు రీసెంట్గా అనంతపురం ఏరియా నుంచి నాకు కాల్ చేశారు బనానా రైతులు. ఏమంటే ఫస్ట్ గ్రేడ్ అంతా కూడా తీసుకెళ్ళారు, ముంబై అట్లా వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు, సెకండ్ గ్రేడ్ అంతా కూడా మేము తోటలోని పడేసాము, మీకు కావాలా అన్నారు. నేను ఒకటే సజెస్ట్ చేసేవాళ్ళకి, అలా కాదండి, ఆల్రెడీ ఇవాళ మీకు ఒక సోలార్ యంత్రాలు కావాలా, ఇవాళ గవర్నమెంట్ సబ్సిడీతో ఇస్తున్నాయి, ఎవరు వెళ్ళినా కూడా ఇస్తున్నారు. అలాంటిది తీసుకొని మీరు ఆ ప్రోడక్ట్ అంతా వాల్యూ ఎడిషన్ చేసుకుంటే నీకు టమోటా దొరికింది, ఒక 10 మంది రైతులంతా కూడా ఐకమత్యంగా ఒక పెద్ద యూనిట్ పెట్టుకోవడం. రైతు సంఘాలు ఉన్నాయి, రైతు సంఘాలకు దాదాపు 70% సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్. ఇవాళ రైపనింగ్ ఛాంబర్స్కి ఉంది, కూలింగ్ కోల్డ్ స్టోరేజ్కి ఉంది, గోడౌన్స్కి ఉంది. వాళ్ళ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని మీరు కలిస్తే వాళ్ళు మీకు వివరంగా ఇచ్చి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో రైతులు ఒకే తాటికి రానంతకాలం ఇలాంటి సమస్యలు తప్పవు. కాబట్టి రైతు మిత్రులారా, మీరంతా కూడా ఏంటంటే మీరు వేసే పంటల్లో మీకు రేటు రానప్పుడు, లేదంటే మీ grade second grade third grade వచ్చినప్పుడు ఇవంతా కూడా మీరు వచ్చేసి సంఘటితమయ్యేసి మీకు యూనిటీగా తీసుకోండి రైతులు, లేదా మీరు ఇండివిజువల్గా తీసుకొని ఈ విధంగా వాల్యుయేషన్ చేయడం వల్ల మీ ఊర్లో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం, మీ ఊర్లో వినియోగించే ఈ ప్రొడక్టులన్నీ కూడా ప్రతి ఇంట్లో వినియోగిస్తారు.
లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రతి టౌన్లోనూ ప్రతి సూపర్ మార్కెట్స్లోనూ ఇవాళ ఈ డిహైడ్రేట్ ప్రోడక్ట్లు పెడుతున్నారు. ఎక్కడో ఇతర రాష్ట్రాల నుంచి ఇవాళ ఇంపోర్ట్ చేసుకొని ఇవాళ అమ్ముతున్నారు. కానీ రైతు మీ చేతిలోనే ఉంది. మీ గ్రేడ్ 1 అంతా కూడా మీరు మార్కెట్లో హ్యాపీగా అమ్ముకోగలుగుతున్నారు. ఈ సెకండ్ గ్రేడో లేదంటే థర్డ్ గ్రేడో లేదంటే ఈ ఫ్లెక్సివేషన్స్ వచ్చినప్పుడు ఆ పంటను మీరు వినియోగించే దాన్ని ఇలా వాల్యుయేషన్ చేసుకోవడం, అలా డ్రై చేసుకోవడం అని ఇలాగ మీరు దాన్ని ఎలా మీరు ఇవాళ మనం దాచుకుంటున్నాము, అదేవిధంగా ఇవి జాగ్రత్తగా ఇలా ప్లాస్టిక్ వాటిలో ఎయిర్ టైట్ చేసి పెట్టుకోగలిగితే ధాన్యం ఎలా ఉంటుంది అలా ఉంటుంది. మళ్ళీ మీరు ఈ విధంగా చేసుకోగలిగితే రైతు ఎక్కడ నష్టపోయేదానికి అవకాశం లేదు. దయచేసి ఇది గుర్తించేసి అటు రైతులు అటు వినియోగదారులు కమ్యూనికేషన్ ఉంటేనే మనం ఏంటంటే మన పురోభివృద్ధి చేయడానికి ఒక అవకాశం ఉంది. దయచేసి ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాల్సిందిగా కోరుచున్నాను.